Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు సేద్యపు పనులు చేస్తున్నటువంటి దేశపు సీమ ఎద్దులు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అంటే ఫ్రెండ్స్, మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మాసుమాందుడి గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. మరి చూస్తున్నారు కదా, ఎద్దులు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి వీటి రేటు వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ తొంభై ఐదు వేలుగా చెప్తున్నారట. ఇందులో కూడా బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు వీడియో స్క్రీన్ పై రైతు నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.
రాయలు ఎగరేసావు కదా.